హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో పాలకూర హైట్గా గుబురుగా ఎలా పెంచుకోవాలో, అలాగే పాలకూర సీడ్స్ను ఎలా వేసుకోవాలో, మొలకెత్తిన మొక్కలను పడిపోకుండా ఎలా నాటుకోవాలో, చిన్న చిన్న కుండీలో పాలకూరను ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మట్టి మిశ్రమాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. మట్టి పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పుడు పాలకూర సీడ్స్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధముగా దూరం దూరంగా సీడ్స్ని వేసుకోవాలి. సీడ్స్ అన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు మెత్తని మట్టి తీసుకొని సీడ్స్ అన్నిటి మీద క్లోజ్ అయ్యేలాగా వేసేసుకోవాలి. కొద్దిగా నీళ్ళని చిలకరించి 3 డేస్ పక్కన పెట్టుకోండి. 5 డేస్కి చూడండి మొక్కలు ఎంత బాగా మొలకెత్తాయో. చిన్న మొక్కలకు వాటర్ని నిదానంగా చిలకరించుకోవాలి. ఫోర్స్గా వాటరింగ్ చేయకూడదు, మొక్కలు పడిపోతాయి. 10 డేస్కి చూడండి మొక్కలు ఎంత బాగా పెరిగాయో. ఇప్పుడు ఒక్కొక్క మొక్కను తీసి రీప్లాంట్ చేసుకుందాం. చాలామంది చాలా చిన్నగా 3 ఇంచెస్ పెరిగిన మొక్కల్ని తీసి నాటుకుంటారు. అలా చేయకుండా ఇలా కొంచెం పెద్దగా అయినప్పుడు 6-7 ఇంచెస్ పెరిగిన మొక్కల్ని తీసి ఇలా నాటుకోండి. ఒక్కొక్క కుండీలో 3 వేసుకోవచ్చండి. పెద్ద కుండీల్లో 4-5 పెట్టుకోవచ్చు. పాలకూరలో potassium, magnesium, iron, folic acid మరియు కాల్షియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. శరీరంలో వచ్చే మార్పులను తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది, చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుంది. అందుకే నేను పాలకూరను ఎక్కువగా పెంచుకుంటానండి. మొక్కలన్నీ నాటుకున్న తర్వాత ఇలా వాటర్ పోసేసుకోండి. మొక్కలన్నిటికీ వాటరింగ్ చేసుకోండి. ఇలా పెట్టుకున్నారంటే మొక్కలు హెల్తీగా హైట్గా పెరుగుతాయి. అంతేకాకుండా ఎక్కువసార్లు పాలకూరని హార్వెస్ట్ చేసుకోవచ్చు. 7 ఇంచెస్ పెరిగిన మొక్కలను నాటుకోవడం వల్ల 3 డేస్కే మొక్కలు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇప్పుడు ఇలా పెరిగిన ఆకుల్ని హార్వెస్ట్ చేసుకుంటే రెండోసారి ఆకులు చాలా బాగా హెల్తీగా వస్తాయి. పాలకూర హార్వెస్ట్ చూసేద్దాం. పాలకూరకు పెస్ట్ అనేది రాకుండా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ముద్దను నూరి పుల్లటి మజ్జిగలో కలిపి స్ప్రే చేయండి. ఆకులు హెల్తీగా వస్తాయి. ఈ పాలకూర మొక్కలు నాటి 6 డేస్ అయ్యిందండి. ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకుంటే తర్వాత వచ్చే ఆకులు బాగా వస్తాయని వీటిలన్నిటిని హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత పాలకూర వచ్చిందో. చూసారు కదా ఫ్రెండ్స్, కుండీలో వేసుకున్న పాలకూర 6 డేస్కే ఎంత బాగా వచ్చిందో.
చూశారు కదా ఫ్రెండ్స్, పాలకూరను పెంచుకునే విధానం. మీరు పాలకూరను ఇలా పెంచుకోండి. పాలకూర తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.